దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ పౌలు లూథరన్ చర్చ్ మంగళగిరి సంఘానికి శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. మరి ఒకసారి ఈ అవకాశం ఇచ్చిన దేవునికి స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను. అందరూ బాగున్నారు కదా? మరి ఈరోజు ఇంకొక అంశంతో వచ్చాను. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా నాయనా, స్తుతులు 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 స్తోత్రములు నీ పాద పద్మములకు వందనాలు తెలియచేసుకుంటున్నాము. దయగల మా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడి భద్రపరిచి మీ యొక్క రెక్కల కింద మమ్మల్ని ఉంచినందుకు క్షేమకరమైన జీవితము దయచేసి మీ సన్నిధిలో మరొకసారి మీ వాక్యమును పంచుకున్నట్టుకు నిలబెట్టినందుకు, అల్పురాలైన నన్ను కరుణించినందుకు స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు తీసుకునే చెప్పబోయే విషయాన్ని తండ్రి అల్పురాలనైన నన్ను మరుగుపరిచి మీరే నైనా ఈ యొక్క వాక్యము ద్వారా బిడ్డలతో మాట్లాడండి. దాని ద్వారా వారు ఎంతో సంతోషంతో తిరిగి వెళ్ళడకు, వారి జీవితంలో ఫలితములను పొందుటకు మంచి రిజల్ట్ రావడానికి సహాయం దయచేయమని వేడుకుంటూ ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు కీర్తనలు 15వ అధ్యాయంలో ఒక 5 మాటలు ఉన్నాయి, ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము 15వ అధ్యాయము 1వ వచనం నుంచి ఈ విధంగా ఉంది. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు, తన ద్రవ్యము వడ్డీకి ఇవ్వడు. నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడను కదల్చబడడు. చూడండి, మొదటి వచనము, నీ గుడారములో అతిథిగా ఉండతగిన వాడెవడు? గుడారము అంటే ఇక్కడ ఏంటండి, లోకరీతిగా అనేక రకాల గుడారాలు ఉంటాయి. అసలు గుడారం అంటే ఒక టెంట్, ఒక నివాస స్థలము. అది టెంపరరీ కావచ్చు, పర్మనెంట్ కావచ్చు. కానీ ఇక్కడ వచ్చి గుడారం అనే దానికి మనము ఈ సబ్జెక్ట్లో కొంతవరకు టెంపరీగా తీసుకుందాము. ఈ గుడారము అనేది జనరల్గా ఈ లోకరీతిగా ఏంటంటే మిలిటరీ వాళ్ళు అక్కడక్కడ క్యాంప్ క్యాంప్ వేస్తూ ఉంటారు కాబట్టి వారి గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము వారు మరి వారి పనులు వేరే వేరే ఊర్లలో చేయాలి కాబట్టి ఆ గుడారాలు వేసుకుంటారు. తర్వాత మరి సర్కస్ గుడారాలు ఉంటాయి. తర్వాత ఇంకా ఎన్నో రకాల గుడారాలు, జిప్సీస్ వేసుకుంటారు. ఆ ఊర్లు ఊర్లు మారేవాళ్ళు టెంపరీగా వేసుకుంటారు. అలాంటి గుడారమే మన దేహం కూడా ఒక గుడారం లాంటిదేనండి. ఎందుకంటే మనం కూడా ఎప్పుడో ఒకప్పుడు మన గుడారాన్ని వదిలి మన ఆత్మ దేవుని దగ్గరకు వెళ్ళవలసింది. కనుక ఇక్కడ ఇన్నర్ మీనింగ్ మర్మయుక్తముగా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? అసలు అతిథి, సరే గుడారం గురించి చెప్పుకున్నాము. పర్మనెంట్ గుడారం ఏంటంటే దేవుని యొక్క పరలోక రాజ్యము, అదే మన యొక్క పర్మనెంట్ గుడారం అన్నమాట. కనుక అతిథిగా, అతిథి అంటే గెస్ట్. మనం గెస్ట్లని ఎలా చూస్తామండి? గెస్ట్లు అంటే ఎప్పుడో ఒకసారి మన ఇళ్ళకు వచ్చేవాళ్ళు, ఎప్పుడో ఒకసారి మనల్ని దర్శించి ఆ మాట ఈ మాట చెప్పుకొని మంచి చెడు మాట్లాడుకొని పలకరించి వెళ్తారు. మరి అలాంటి వాళ్ళని ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళని ఎలా చూస్తామో చాలా గౌరవంగా, మర్యాదపూర్వకంగా మరి వాళ్ళు వచ్చే టైంలో కూడా వారిని ఆహ్వానించేటప్పుడు కానీ అన్ని విషయాల్లో మనం జాగ్రత్తలు తీసుకుంటాము. మరి వారిని స్టేషన్స్ నుంచి ఇంటికి తీసుకొచ్చేదాకా, ఇంటి నుంచి మరలా వాళ్ళు 3-4 రోజులు లేదా ఇంకొద్ది రోజులు మన దగ్గర ఉండే వరకు తిరిగి వాళ్ళ పనులు చూసుకొని పలకరించుకొని వెళ్ళే వరకు కూడా మనం ఏం చేస్తాము, ఆ గెస్టుల్ని, ఆ అతిథులను చాలా మర్యాదగా చూస్తామన్నమాట. చక్కని వంటలు వండి పెడతాము, మంచి వసతి సౌకర్యాలు ఏర్పాటు చేస్తాము, ఎంతో మర్యాదగా మాట్లాడుకుంటాము. అవి ఇవి మాట్లాడుకొని సంతోషంగా గడిపే వారిని మనం లేకపోయినా కూడా ఇంట్లో వారి కొరకైనా సరే మనం అప్పు తీసుకొచ్చి వారికి ఏ లోటు లేకుండా చూసి పంపిస్తాం. అది అతిథి మర్యాదలు అంటే, అతిథికి చేసే మర్యాదలు అంటే అవి సాధారణంగా అవి అందరిళ్లలో జరిగాయి. కనుక ఈ అతిథిగా మరి యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడుంటాడు, నీ గుడారంలో ఎవరుంటారు అని దానికి చెప్తున్నాడు. నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన, రెండవ వచనంలో యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా. యథార్థత అంటే చూద్దాము. ఇందులో మనం 7 నియమాలను గమనించవచ్చు. ఈ గుడారము అనే విషయంలో, ఆయన గుడారములో, ఆయన వేసే గుడారములో, మనకి ఏర్పరచబోయే గుడారములో, పరలోక రాజ్యములో మనకిచ్చే గుడారములో మనము ఎలా ఉంటే ఆయన మనల్ని అర్హులుగా చేస్తాడు. ఒకటి, యథార్థ ప్రవర్తన. యథార్థ ప్రవర్తన కలిగి ఉండాలంటే మనము ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోవడం అంటే ఏ పరిస్థితి అయినా, ఏ విషయమైనా, సంగతి అయినా కూడా ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకొని ఒకేలాగా ఉండటం. అంటే ఎవరి ముందైనా అదే మాట్లాడతాము, మరి ఇంటికి వెళ్ళినా అదే మాట్లాడతాము, ఎదురుగా అదే చెప్తాము. దాన్ని మాట మార్చకుండా మనము ఉన్న విషయాన్ని చెప్పగలగడమే యథార్థత. వారి హృదయం శుద్ధంగా ఉన్నప్పుడే యథార్థత, చపల చిత్తం లేకపోవడమే యథార్థత. మన ప్రతి విషయంలో కూడాను నీతి నిజాయితీగా ఉండటమే యథార్థత. కాబట్టి ఈ యథార్థతలో మోసం కూడా ఉండదు. యథార్థత అంటే ఎదుటి మనిషికి మనం మోసం కూడా చెయ్యము. కానీ ఇక్కడ కొన్ని విషయాలు చూద్దాం. ఉదాహరణకు దావీదు దేవుని ఎదుట అన్నీ ఒప్పుకుంటాడు. యథార్థ హృదయుడిగా దేవుని ఎదుట తను తాను కనపరుచుకుంటాడు. ఆయన యథార్థత యందు నిలకడగా ఉన్నాడు అని చెప్పి మనకు తెలుస్తుంది. అలాగే యోబు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం చూస్తే యోబు యొక్క యథార్థత. యోబును ఏమంటాడు? యథార్థవంతుడై, నీతివర్తనుడై, చెడుతనమును విసర్జించిన వాడై దేవుని దృష్టిలో ఆయన యథార్థంగా ఉన్నాడని చెప్పేసి ఒప్పుకుంటాడు. యోబు మరి చెడుతనమును విసర్జించడం అనే మాట ఉపయోగించబడుతుంది. అంటే అంతకుముందు మామూలు మానవుడుగా మరి దేవుని ఎరగనప్పుడు కానీ ఏదైనా కానీ ఆయన తప్పులు చేశాడనేది మనకు ఆ మాట ద్వారా అర్థమవుతుంది. వాటన్నిటిని కూడా విడిచిపెట్టి యథార్థంగా దేవుని దృష్టిలో ఉన్నాడు. కనుక యోబులాగా దావీదులాగా కూడా మనము ఉండాలి. వారిని ఆదర్శంగా తీసుకొని మనం ఉండాలి. ఇంకో విషయం మనం గమనించినట్టయితే మనం చెప్పేది అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. ఉదాహరణకి మనం యేసుని సిలువ వేయడానికి ముందు అధిపతి దగ్గరికి, అధిపతి ఎదుట ముందు తీసుకొస్తారు. అది ఏ అధ్యాయంలో ఉంటుందంటే, మన యేసు వారిని సిలువ వేయడానికి ముందు అధిపతుల ముందు నిలబెడతారు నేరస్తుడిగా దోషారోపణ చేస్తూ. మత్తయి సువార్త 27వ అధ్యాయం 11, మార్కు సువార్త 15:2, లూకా 23:3 వచనాల్లో ఏమంటాడంటే అధిపతి ముందు, మరి నువ్వు దేవుని కుమారుడివైనా, నేను దేవుని కుమారుడిని అని చెప్పుకుంటున్నావు కదా అన్నప్పుడు, అవును నీవన్నట్టే, అవును నీవన్నట్టే అంటాడు యేసు ప్రభు. ఎందుకంటాడు? ఆయన యథార్థవంతుడు, నీతిమంతుడు కాబట్టి అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట, అక్కడ వాళ్ళు కొట్టే దగ్గర ఒక రకంగా, అధికారి ముందు ఒక రకంగా ఆయన చెప్పలేదు. నీవన్నట్టు నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకుంటాడు. ఇంకొక రిఫరెన్స్ చూసినట్టయితే పస్కా పండుగ ఆచరించినప్పుడు వారందరూ భోజనానికి కూర్చుంటారు. ఎవరు శిష్యులతో కలిసి కూర్చుంటారు. అంతకుముందు రాత్రి పస్కా భోజనం చేసేటప్పుడు అది మత్తయి 26:25 చదువుకున్నట్లయితే, మీలో ఒకడు నన్ను, శిష్యులను చూచి అంటాడు, మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నారు, శత్రువులకి నన్ను సిలువ వేయడానికి అప్పగించబోతున్నారు అంటాడు. అప్పుడు శిష్యులందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, నేనా ప్రభువా, నేనా ప్రభువా, నేనేనేమో అన్నట్లుగా వాళ్ళు ఒకరికొకళ్ళు భుజాలు తడుకొని అంటుంటారు. అంటున్నప్పుడు యూదా ఏమంటాడు చివరికి, నేనా అని అన్నప్పుడు, నీవన్నట్టే కదా, మరి నువ్వే కదా నన్ను పట్టించగలిగేది, నువ్వే నన్ను పట్టించడానికి రెడీగా ఉన్నావు కదా. ఎందుకంటే అతని మనసులో మాట ప్రభు అయిన యేసు క్రీస్తుకి తెలుసు కాబట్టి ముందుగానే ఆయన, ఎందుకంటే ఆయన ప్రవక్త అని అన్నారు, ముందుగా జరగబోయే చెప్తాడు, దైవ కుమారుడు కాబట్టి ఆయనకు అన్నీ తెలుస్తాయి. ఒక మానవుడిగా మన కోసము మన పాపముల నిమిత్తము ఆయన శిలువ మరణం పొందాలని చెప్పేసి దైవ కుమారుడుగా దిగి వచ్చి మరి దేవుని ప్రణాళికలో అవన్నీ చేస్తున్నాడు కాబట్టి వాటన్నిటికీ ఒబే అయిపోయి ఏం మాట్లాడకుండా ఉంటున్నాడు కాబట్టి ఆయనకి తెలుసు ఏం జరగబోతుంది ఆయన గురించి అని. కనుక యూదా మనసులో ఉన్నటువంటి మాట అతను చెప్తాడు, నీవు అన్నట్టే అని. అలాగే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం మనం కూడా అలవర్చుకోవాలి. ఇంకొక రిఫరెన్స్ చూసుకున్నట్లయితే కొండాలు. ఇంకో విషయము, ఆయనకు ఇష్టమైన వాటిల్లో కొండలు చెప్పకూడదు. కొండాలంటే గాసిప్స్, ఒకరి మీద ఒకరికి ఉన్నవి లేనివి కల్పించి చెప్పకూడదు. దానికి కొన్ని ఉదాహరణలు చూద్దాము. సామెతలు 20:19, కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును. కొండెగాడై అటు ఇటు కొంతమంది ఏం పని పాట లేకుండా సోమరిపోతుల్లాగా పెరిగి ఇళ్లల్లో పెద్దోళ్ళు చెప్పే మాటలు వినకుండా, విధేయత నేర్చుకోకుండా, చదువు సంధ్య లేకుండా, ఒకవేళ అలాంటివి ఉన్నా కూడా కొంతమందిలో పనులున్నా కూడా ఈ కొండలు చెప్పడానికి కొంత వాళ్ళకి ఆ బుద్ధి చిన్నప్పటి నుంచే ఉంటుంది. కొంతమందిలో ఎందుకు ఉంటుందో తెలియదు కానీ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే కొండాలు వాళ్ళు ఏదైనా వినగానే దానికి ఇంకా నాలుగేసి అటు ఇటు చెప్పి వాళ్ళకి గొడవలు ఇద్దరు మనుషుల మధ్య కానీ ఇద్దరు కుటుంబాల మధ్య కానీ ఇట్లా గొడవలు పెట్టకుండా వాళ్ళు ఉండలేరనమాట. ఇది కడుపు బుర్రం అంటారు చూడండి. ఆ కడుపు బుర్రంతో ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా కొండాలు చెప్పుకుంటే నిన్నాడు ఇట్టన్నాడు, నిన్నేడిట్టన్నాడు, పలానా ఇట్టన్నది, మరి ఇంకొక మరి మీ వదిన ఇట్టన్నది, లేకపోతే కుటుంబాల మధ్య అయితే మీ అక్క ఇట్టన్నది అట్టన్నది అని చెప్పేసి అవి చెప్పుకొని తిరుగుతూ ఇంటికి వెళ్ళి భోంచేస్తే కానీ వాళ్ళు నిద్రపట్టదు కదా.
సామెతలు 18:8, కొండెగాని మాటలు రుచిగల భోజ్యములంట. అవి రుచిగా పలావ్ తిన్నట్టుగా ఉంటాయంట. రకరకాల పంచభక్ష పరమాణాలు తింటారు చూడండి, రకరకాల వంటలు ఆకలేసినప్పుడు బాగా ఉన్న వాళ్ళల్లో అవి ఎక్కువగా పుష్కలంగా ఉంటాయి. కొంచెం మిడిల్ క్లాసు మధ్య పేదవాళ్ళల్లో అయితే ఏదో ఒకటే రెండు కూరలతో సరిపుచ్చుకుంటారు. కొండిగాని మాటలు అంటే కొండాలు చెప్పేవాళ్ళ మాటలు చాలా టేస్టీగా ఉంటాయంట. ఇంకేంటి చెప్పు అని కూడా వినేవాళ్ళు కూడా చాలా ఆసక్తిగా వింటారంట. నిజమే కదా, అవి సొసైటీలో జరుగుతూనే ఉన్నాయి. మనం కూడా దానికి అతీతులు ఏం కాదు. ఎందుకంటే దైవవాక్యము అనేది మన మనసులో ఉంటే ఇప్పుడు చెప్పడం మానేసేమ్మా, ఈ నేను వినలేనులే, నాకు వేరే పని ఉందంటారు తెలియగల వాళ్ళైతే. కొంతమంది ఏంటంటే ఆసక్తిగా ఉన్న వాళ్ళు ఏంటంటే అవి చాలా రుచిగా అనిపించి వింటుంటారంట. వాటి వల్ల చాలా డేంజర్. అవి కడుపులోకి దిగిపోవును, వాటి వల్ల కొంపలు కూలిపోతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి, అత్త కోడళ్ళ మధ్య గొడవలు వస్తాయి, కుటుంబాల మధ్య గొడవలు వస్తాయి, ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలు వస్తాయి, మనస్తాపాలు వస్తాయి, సమాధానం ఉండదు. ఎప్పుడు ఏదో గొడవ పోరు, ప్రతి చిన్న విషయంలో గొడవలు పడటం. వీళ్ళు నిజంగానే అన్నారో లేదో తెలియదు కానీ దాన్ని నిర్ధారించుకోకుండా మనుషులు ఏంటంటే గబక్కన అపార్థం చేసుకొని గొడవలకి దిగుతూ ఉంటారు. దానివల్ల చాలా మనస్తాపాలు, మరి ఇక ఎప్పటికీ పలుకోపోటాలు ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సామెతలు 16:28, కొండెగాండు మిత్రభేదము చేయును. చూడండి, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్. కొండెగాడు చాడీలు చెప్పేవాడు మిత్రభేదం, స్నేహితులు మధ్య కూడా వాళ్ళు జ్వరబడిపోయి ఇద్దరు స్నేహితులు బాగున్నారు అని అంటే వీళ్ళు ఏంటో ఇట్లా కలిసి తిరుగుతున్నారు, వీళ్ళు ఎప్పటి నుంచో కలిసే ఉంటున్నారు, వీళ్ళని ఎట్టగొట్ట విడగొట్టాలే, నేను చూడలేకపోతున్నాను అని ఇది కూడా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళని విడగొట్టి వీళ్ళు ఎవరైతే కొండేలు చెప్తారో వాళ్ళు వీళ్ళతో సహవాసాలు చేస్తారు. అప్పుడు ఏంటి, ఆ స్నేహితుల మధ్య మిత్రభేదం వచ్చినట్టే కదా. అయ్యో నా ఫ్రెండ్ ఇలా అన్నాడా, అయ్యో నా స్నేహితురాలు ఇలా అన్నదా, ఎప్పుడు ఇలా అనలేదే, ఇన్నేళ్ల సహవాసంలో మేము ఎప్పుడు అనుకోలేదు, అనుకున్నది లేదు, ఏమి లేదు, ఇలా చెప్పాడు అలా చెప్పాడు అని చెప్పేసి ఉన్నవి లేనివి కల్పించేసి ఈ రకంగా కొండాలు చెప్పి కాపురాల్లోనూ కుటుంబాల్లోనూ మరి స్నేహితుల మధ్య, సొసైటీలోను, ఇంకా సంఘాల్లో కూడా, సంఘాల్లో చర్చెస్లో కూడా ఇలాంటివి ఉంటాయి. ఇంకా కొన్ని బయట ఉండే సొసైటీస్లో కూడా ఈ కొండాలు అనేది ఒక విషకొండి లాంటిది అన్నమాట. ఒక విషం పాకినట్టుగా పాకుతూ ఉంది సొసైటీలో కూడా. కాబట్టి ఈ కొండాలు అనేది తగ్గించుకోవాలి. ఈ మధ్య కొండాల మీద ఒక పాట ఉంది, ఆ పాట ఒక ముక్క పాడతాను ఉండండి. కల్పించిన కథలంటే చెవి కోసుకుంటావమ్మా, చెడు మాటల సభలంటే నువ్వే ముందుంటావమ్మా, కల్పించిన కథలంటే చెవి కోసుకుంటావమ్మా, చెడు మాటల సభలంటే నువ్వే ముందుంటావమ్మా, విన్నదానికి కొసరు వేసి ఉన్నదాన్ని మార్చేసి, విన్నదానికి కొసరు వేసి ఉన్నదాన్ని మార్చేసి, కొండాలు చెప్పవద్దమ్మా, జగడాలు పెట్టకు పెద్దమ్మా, కొండాలు చెప్పవద్దమ్మా, జగడాలు పెట్టకు పెద్దమ్మా, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి బైబులు గ్రంథాన్ని చేత పట్టి అని ఒక పాట ఈ మధ్య బాగా పాపులర్ అయిందండి. అంత బాగా గుర్తు రావట్లేదు, కానీ ఇది ఏంటంటే ఒక లింగాన్ని ఉపయోగించి రాశారు. అంటే ముసలమ్మలు అమ్మాయిలే స్త్రీలే కాదండి, ఈ కొండాలు చెప్పే బుద్ధి మగవాళ్ళకి. అంటే లింగ భేదం ఏమీ లేదండి. ఇది సొసైటీని చెడగొట్టాలంటే దానికి లింగ భేదం ఏం అవసరం లేదు. కాబట్టి ఇది పాట కాబట్టి ఆ కవి అలా రాశారు, మనం అలా పాడుకున్నాం. స్త్రీలు ఏం కోపడాల్సిన అవసరం ఏం లేదు, దీంట్లో అపార్థం చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కనుక ఇంకొక మాట ఏమంటారంటే, పొరుగువానికి అపకారం చేయకూడదు. మన పొరుగువానికి అపకారం చేయకూడదు. మరి పొరుగువానికి ఎవరెవరు అపకారాలు చేస్తారో ఒక 2-3 ఉదాహరణలు చూద్దామా? మేలు చేయగలిగి ఉన్నప్పుడు మేలు చేయక మానకూడదు. కీడు అపకారము తలపెట్టరాదు. నీ పొరుగువానిది ఏది కూడా ఆశించకూడదని చెప్పి 10 ఆజ్ఞలు మనకిచ్చిన వాటిలో ఒకటి ఉంటుంది. కనుక దాంట్లో ఒకటి 2, 3 ఉదాహరణలు మనం చూద్దాం, సమయం తక్కువ ఉంది కాబట్టి. ఆదికాండము 39వ అధ్యాయము, 39వ అధ్యాయంలో అంతా కూడా మనం ఎప్పుడు చెప్పుకునే యోసేపు, పోతీఫరు ఆయన భార్య గురించి ఉంటుంది. యోసేపు వాళ్ళ ఇంట్లో పనివాడుగా సమస్త అధికారం తీసుకుని వాళ్ళ ఇంట్లో ఉంటున్నప్పుడు మరి పోతీఫరు భార్య ఏం చేస్తుంది? భర్తని మోసం చేస్తుంది. మోసం చేసి అతన్ని వశపరచుకోవాలనుకుంటుంది. ఇంట్లో పనిచేస్తున్నటువంటి యోసేపు అధికారిగా ఉంటూ తన పనులన్నీ చూసుకుంటాడు. కానీ భర్త మాత్రం ఆయన భార్య మీద ఏమి అధికారం ఇవ్వడు, కానీ మిగతా విషయాలన్నింటిలో కూడా యోసేపు అధికారాన్ని కలిగి ఉంటాడు. మరి యోసేపు అందగాడవటం వల్ల కానీ, సమర్థవంతుడు అవటం వల్ల కానీ, పనుల్లో కానీ ఏదైనా సరే మంచి తెలివితేటలు కలిగిన వాడు అవడం వల్ల కానీ ఆమె అట్రాక్ట్ అయింది. కానీ దేవుని మాట మర్చిపోయింది ఆవిడ. ఇలా చేయకూడదు అనే విషయాన్ని ఆవిడ మర్చిపోయి అతనిని తన మరలు గొలిపి వేరే ఆలోచనలోకి అతన్ని రాబట్టాలని చూస్తుంది. అది మరి దేవుని ఆజ్ఞల్లో తప్పే కదా. కానీ యోసేపు అనేవాడు నీతిమంతుడుగా ఉన్నాడు కాబట్టి ఆ నిందను మీదేసుకున్నాడు. తర్వాత దేవుడు అతనికి విడుదల కూడా కలగజేశాడు. తర్వాత దావీదు కూడా బత్షెబా విషయంలో మరి పొరుగు అనేది ఆశించి ఆ సైనికుని భార్యని మరి తీసుకుంటూ ఆమెను ప్రేమిస్తాడు, ఆమెను వాంఛిస్తాడు. అప్పుడు సైనికుని భార్య, అతనేమో సైన్యం ముందుండి యుద్ధం చేస్తూ ఉంటాడు, ఇతనేమో మరి దావీదు విహారం చేస్తూ ఒక డాబా మీద యుద్ధ సమయంలో ఇంటి దగ్గరుండి కాలక్షేపం చేస్తూ ఈ యొక్క శోధనలో పడిపోతాడు. మరి అది అప్పుడు ఆయనకు విచక్షణ కలగలేదు. బత్షెబ విషయంలో ఆయన తన విచక్షణను కోల్పోయి మరి తన పొరుగువానికి కీడు చేస్తాడు. అతన్ని చంపడానికి కూడా వెనకాడడు, ఆమె భర్తని, బత్షెబ భర్తని. అది తప్పు చేసినట్టుగా మనం చూస్తాము. తర్వాత ఒకటవ రాజుల గ్రంథము 21వ అధ్యాయంలో యెజెబెలు, అహాబు, నాబోతు. మరి నాబోతు ద్రాక్ష తోటను అహాబు అనే రాజు ఆశించినట్టుగా ఉంటుంది. రాజులకి ఏం తక్కువ ఉంటుందండి? అన్నీ ఉంటాయి. అయినా కూడా నాబోతు యొక్క ద్రాక్ష తోటను ఆయన ఆశిస్తాడు. ఆశించి నీ ద్రాక్ష తోట నాకివ్వు, నేను ఇంకేదైనా నీకు ఏర్పాటు చేస్తాను, దాని బదులు మంచిదే ఇస్తాను అని అంటాడు. కానీ నాబోతు అనేవాడు అది నా పితరులది, అది నాకు స్వాస్థ్యము, నేను ఇవ్వను అంటాడు. ఇవ్వను అన్నప్పుడు ఇంటికి వచ్చేసి అలిగి పడుకొని విచారంగా ఉంటే ఈ యెజెబెల్ ఏం చేస్తుంది? యెజెబెల్ అనే ఆవిడ మామూలుగా దేవుని ప్రవక్తలు, దేవుని వాక్యం చెప్పేవాళ్ళు అంటే, దేవుని మాటలు చెప్పేవాడంటే వాళ్ళంటే ఆమెకి పడదు, డబ్బులు ఇచ్చి మరీ చంపిస్తుంది అనమాట. కనుక ఆమెకి నచ్చదు. ఆ యెజెబెల్ కూడా దుర్మార్గురాలే. ఇతను ఏం చేస్తాడు, వచ్చి అలిగి పడుకుంటాడు. విచారంగా పడుకున్నప్పుడు యెజెబెల్ వచ్చి, ఎందుకు నువ్వు విచారంగా పడుకున్నావు, నువ్వేమనుకుంటున్నావు, నువ్వు సామాన్యమైన మనుషుడివా, నువ్వు ఒక రాజువు కదా, నీకు ఎంత అధికారం ఉంది, ఆ అధికారాన్ని నువ్వు ఎందుకు ఉపయోగించుకోవట్లేదు అని చెప్పి ఆయన్ని రెచ్చగొట్టి లేపి నాబోతు మీద ఏదో తప్పు మోపుదాము, అతను న్యాయవర్తుడు కాబట్టి ఊరికే తీసుకున్నట్టుగా దౌర్జన్యం చేసి తీసుకున్నట్టు కాకుండా అతన్ని ఏదో రకంగా ఇరికించేసి అతన్ని ఇబ్బంది పెట్టేసి చంపేద్దాం అని చెప్పి ప్లాన్ చేస్తుంది. ప్లాన్ చేసేసి ఆయన్ని చంపిస్తుంది నాబోతుని. నాబోతుని చంపించిన వెంటనే దేవుడు ఏం చేస్తాడు? ఆహాబును కూడా చంపేస్తాడు. కనుక ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ దురాశల వల్ల, పొరుగు వారికి అపకారం తలపెట్టడం వల్ల దేవుడు చూస్తూ ఊరుకోడు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. తర్వాత సామెతలు 3:27, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనక్కి తీయొద్దు. మేలు చేయటం మనకు చేత అయినప్పుడు అంట ఏందిలే చేసేది వీళ్ళకి అనుకోవద్దు. ఎందుకంటే దేవుడు శత్రువుని ప్రేమించమంటున్నాడు. ఎక్కువగా ప్రేమించే వాళ్ళని శత్రువుని ప్రేమ విషయంలో నీ కీడు చేసిన వాళ్ళనే ప్రేమించు అంటున్నాడు. ప్రేమించంటే వాళ్ళ దగ్గరికి మానవులుగా మనం పోయి ప్రేమించలేకపోవచ్చు, కానీ ఏదో వాళ్ళ దగ్గర పోయి మనం ప్రదర్శించలేకపోవచ్చు, కానీ ప్రేమని ఏం అనకుండా ఉండటమే. వాళ్ళని ఏమి అనకుండా ఉంటే మనము వాళ్ళకి ఎప్పుడైనా ఆపద సహాయము మన అవసరత ఉన్నప్పుడు తప్పకుండా మనం సహాయం చేయగలగాలి.
శత్రువుకు సహాయం చేయటం అనేది మనము వారి నెత్తిపై నిప్పులు కుప్పగా పోసినట్టుగా దావీదు కీర్తనలో ఒక మాట ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ఈ దేవుని యొక్క గుడారములో అతిథిగా ఉన్న వాళ్ళకి ఇలాంటి లక్షణాలన్నీ ఉండాలి. అంటే నాబోతులాగా మంచి లక్షణం ఉండాలి, అహాబులాగా దుర్లక్షణం ఉండకూడదు, దుర్మార్గం నీచత్వం ఉండకూడదు. అంటే ఒక మాటను మనం చెప్పుకున్నప్పుడు మంచి చెడులు రెండు మిళితమై ఉంటాయి ఆ స్టోరీలో. కనుక మనం వాళ్ళ ఇద్దరి పేర్లని జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం దేవుని మాట ఇచ్చినా మనుషులకు మాట ఇచ్చినా ఐదవది. నాలుగో విషయం, పొరుగువానికి అపకారం తలపెట్టకూడదు. దేవునికి మాట ఇచ్చిన ఐదవది, దేవునికి మాట ఇచ్చిన మనుషులకు మాట ఇచ్చిన నష్టం వచ్చిన ఆ మాట మీద నిలబడాలి. నీతిమంతుడంట నష్టం జరిగినా కూడా, అతనికి నష్టం కలిగినా కూడా వాడు నష్టం కలిగిన వాడు ఆ మాట మీద నిలబడతాడంట. ఎందుకంటే నేను పలానా మాట ఇచ్చాను, అందులో నష్టం జరిగినా కూడా నాకు లాభం ఏమి లేకపోయినా పర్వాలేదు అనుకుంటాడంట. ఆ హృదయాన్ని దేవుడు చూస్తాడంట. అలాంటి హృదయాలే దేవునికి కూడా కావాల్సినవి. తర్వాత మనలో ఉదార స్వభావం అంటే హెల్పింగ్ నేచర్ ఉండాలి. ఉదార స్వభావం వాక్యంలో చెప్పినట్లు మనకి హెల్పింగ్ నేచరు. చూడండి ఇక్కడ ఏమంటాడు, తన పొరుగువాని మీద నింద మోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. ఎవరికి? నీతిమంతుడికి. తర్వాత అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. ఇక్కడ చూడండి, యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానిస్తాడంట. అంటే సపోజ్ మనం చర్చికి వస్తున్నాము, మన పాస్టర్స్ని కానీ పెద్దలను కానీ సంఘంలో ఉన్న వారిని కానీ వారిని అవసరమైనప్పుడు వారి విషయాలు ఏమైనా మనం ఎంచుకొని వారిని సన్మానించాలనే సమయం వచ్చినప్పుడు తప్పకుండా వారిని మనము సన్మానించాలి, తప్పుకోకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన సహాయంలో మనము చేయూతను అందించాలి. తర్వాత తన ద్రవ్యము వడ్డీకి ఇవ్వడు. నీతిమంతుడంట ఈ గుడారాల్లో, దేవుని యొక్క గుడారంలో అతిథిగా ఉన్నవాడు నీతిగా ఉంటాడు అని చెప్తుంది వాక్యము. తర్వాత నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకొనుడు. కొంతమంది నిరపరాధి మీద ఎలా నింద వేయాలి, ఒక నిరపరాధి మీద ఎలా నింద వేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఏదో రకంగా వాళ్ళని ఇరికించేసి వాళ్ళని బాధ పెడతా ఉంటారు. అలాంటిది కూడా చేయకూడదని చెప్పేసి కీర్తన గ్రంథము 15:1-5 వచనముల వరకు మనం చూసుకుందాం. ఇంకా కొన్ని విషయాలు మనం చూసినట్లయితే మన నిజాయితీ చేసే పనిలో, మాటలో ఖచ్చితత్వంగా ఉండాలి. కీర్తనకారుడు ఏమంటున్నాడంటే దావీదు కీర్తన 27:5-6 వచనాలలో, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. చూసారా, కీర్తనకారుడు కూడా దావీదు ఏమంటున్నాడంటే ఆపత్కాలమున మనకు ఆపదొచ్చినప్పుడు ఇవన్నీ పాటించి ఆయన హృదయానుసారులమైనప్పుడు ఆయన మనకి ఆయన పర్ణశాలలో దాస్తాడంట. తన గుడారపు మాటను నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. అంటే ఒకవేళ మనకి శత్రువులు ఉన్నా కూడా వాళ్ళ ముందు మన తల ఎత్తుతాడంట దేవుడు. మనల్ని తల ఎత్తుకునేవాడుగానే చేస్తాడు కానీ తలగానే చేస్తాను కానీ తోకగా చేయను అంటాడు. కాబట్టి ఆయన మనల్ని తల ఎత్తుకుని వారిగానే ఉంచుతారు. ఆయన గుడారములోనే నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను. ఆయన గుడారంలోనే, ఎక్కడ? పరలోకములో. మనం ఇక్కడ మన ప్రాణాన్ని వదిలేసి మన గుడారాన్ని, ఈ టెంపరీ గుడారమైనటువంటి ఈ దేహాన్ని మన ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడు? పరిశుద్ధంగానే ఉంచుకోవాలి ఆ గుడారాన్ని. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులుగా ఉండాలనేది ఆయన కోరిక. అలాంటి పరిశుద్ధ జీవితంలో మనం కొనసాగినప్పుడు ఆయన గుడారంలో మనకి ఎప్పుడు కూడా అతిథిగా ఉంచుతాడని చెప్పి మనకి వాక్యం సెలవిస్తుంది. అలాగే ప్రభువారు మత్తయి సువార్త 14వ అధ్యాయంలో అంటుంటాడు, నేను మీకోసము స్థలమును సిద్ధపరచుటకు వెళ్ళుచున్నాను అంటాడు. స్థలమును సిద్ధపరచడం, అక్కడ సిద్ధపరచడం ఏంటి అంటే ఇక్కడ ఆయన యందు నమ్మిక ఉంచి విశ్వాసముతో ఉంటూ ఆయన కృపతో వాళ్ళ జీవితాలని ఇక్కడ పవిత్రతతో కాచుకుంటూ పరిశుద్ధతగా జీవిస్తూ ఆయనకి ఇష్టలైన వారిగా ఈ లోకంలో జీవించిన వారందరికీ కూడాను అక్కడ ఆయన స్థలాలు ఏర్పరుస్తారు. ఎవరైతే నమ్మి బాప్తీసం తీసుకుంటారో వారికి రక్షణ దేవుడు కల్పిస్తాడు. ఈ రక్షణానందాన్ని ఆయన యొక్క పరలోకపు గుడారములో మనకి కలగచేసేది కాకుండా అతిథి సత్కారాలతో, అంటే ఆయన మనల్ని ఎప్పుడు కూడా చాలా సంతోషభరితమైన వారిగా మనల్ని ఉంచుతాడు. మరి ఆయనకి ఇష్టలైన వారికి ఆ పరలోక స్థానము దక్కుతుంది. కాబట్టి ఇంకొక మాట కూడా ఉంటుంది, సామెతలు 23:6, ఎదుటివాని మేలు ఓర్చలేని వారితో కలిసి భోజనం చేయకుము. చూడండి, ఎదుటివారి మేలు ఓర్చలేని వారితో కలిసి భోజనము చేయకుము. ఎదుటివారి మేలు ఓర్చలేని వాళ్ళంటే వాళ్ళ మాటల ద్వారానో వాళ్ళ చేష్టల ద్వారానో మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన స్నేహితులు, మన యొక్క బంధువులు కానీ ఎవరైనా సరే మన ఉన్నతిని కోరలేని వారు, ఎదుటివాని మేలు అంటే వీళ్ళు బాగా ఉండటం ఓర్చలేని వారితో కలిసి భోజనం చేయకంటున్నారు. కానీ మరి ఈ రోజుల్లో అది సాధ్యమా? కాదు కదా, కాదు. కానీ ఇంకో మాట ఏమంటారు ప్రభువారు, సాధ్యమైతే నూతన నిబంధనలు అంటాడు, సాధ్యమైతే అందరితోనూ సమాధానంగా ఉండాలని చెప్తున్నాడు. కనుక మనం ఆయన గుడారములో పరలోక రాజ్యములో మనం అతిథులుగా జీవించాలి అంటే ఇన్ని క్వాలిఫికేషన్స్ మనం సంపాదించుకోవాలి. అలాంటి క్వాలిఫికేషన్స్ అన్నీ సంపాదించుకొని మనం ఆయనకి ఇష్టలైనగా జీవించాలని కోరుకుంటూ ఈ యొక్క చిన్న వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు తన వాక్యాన్ని దీవించుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా పరలోక తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ఆయన. అయోగ్యురాలను నన్ను తండ్రి నీ సన్నిధిలో నీ మాట నా నోటి మాట ద్వారా వినిపించినందుకు వందనాలు. నీ గుడారంలో అతిథిగా ఉండటానికి మమ్మల్ని అర్హులుగా చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. సంఘస్థులను, సంఘ సభ్యులను, మరి పరిచారికులను, మరియు పాస్టర్స్ని అందరినీ కూడా సంఘంలో వచ్చిన ప్రతి బిడ్డకు మీ యొక్క మెండైన దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించండి. ఈ వాక్యము ద్వారా నీ గుడారంలో మేము మరి పర్మనెంట్ స్థిరమైన స్థానమును మేము ఏ విధంగా పొందుకోవాలో నేర్పించమని అడుగుతూ మా ప్రభును ప్రియరక్షకుడైన యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.